Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో చూడండి. ఇక్కడ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి హగ్గీస్ అయితే వాడుతూ ఉంటాం కదండి. హగ్గీస్ వాడేటప్పుడు మనము మనం వాడకపోయినా సరే మనకి ఈచ్ వన్ వచ్చి ఒక టెన్ రూపీస్ పడుతుంది కదండి. అలాంటిది ఈ విధంగా మనం ఒకటైతే తీసుకోవాలి. మనకి ఇంట్లో ఇప్పుడు మనకి హాట్ వాటర్ బా బ్యాగ్స్ అనేది లేనప్పుడు మనం ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక హగ్గీస్ అనేది తీసేసుకొని మనం సైడ్స్కి అనేది ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వేడి వాటర్ అనేది మనం ఈ విధంగా పోసుకోవాలి. చూడండి, మనం బాగా వాటర్ అనేది కాగబెట్టిన తర్వాత వాటర్ అనేది దీంట్లో మనం పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మనము దీనిని చూడండి, ఇప్పుడు దీన్ని దేనికోసం ఉపయోగిస్తామో చూడండి. ఇక్కడ మనకి కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, అదేవిధంగా చేతి నొప్పులు, అదేవిధంగా మనకి దెబ్బలు తగిలినప్పుడు కాలినప్పుడు నొప్పులు అయితే వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటికైతే మనం ఈ విధంగా కాపుకోవటం వల్ల మనకి మంచి రిలీఫ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఒక్కొక్కసారి కాళ్ళ నొప్పులకి వాటికైతే మా మనకి ట్యాబ్లెట్స్ అనేది ఉండవు కదండి. అలాంటప్పుడైతే మనకి ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు మనకి షాప్స్లో అయితే మనకి ఇలాంటి బ్యాగ్స్ అనేది ఇస్తూ ఉంటారు కదండి, క్లాత్ బ్యాగ్స్ అనేది. వీటిని మనం వేస్ట్ అని పడేయకుండా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము మనం దీనిని ఏ విధంగా ఉపయోగిస్తామనేసి ఇక్కడ చూద్దాము. చూడండి, ఈ విధంగా మనము కింద అడుగు భాగంని మనకి బ్యాగ్ ఉంది కదండి, కింద అడుగు భాగం మనకి ఉంటుంది కదా, అడుగు భాగాన్ని చూడండి ఈ విధంగా మనం ఫోల్డ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను త్రీ లేయర్స్గా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన దాన్ని మనము ఒక సిజర్ అనేది తీసేసుకొని మనము చిన్న హోల్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం సమానంగా అన్నీ పెట్టి ఒక దగ్గర పెట్టేసుకొని మూడు కూడా ఒకసారి మనం కట్ చేసుకుందామని త్రీ ఫోల్డ్స్ కూడా. చూడండి, ఈ విధంగా ఒక బాక్స్ మాదిరిగా మనమైతే కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చిన్న బాక్స్ లాగా అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఏ విధంగా కనబడుతున్నాయి చిన్న హోల్స్ అనేది త్రీ బాక్సెస్ లాగా మనకి ఈ విధంగా కనబడుతున్నాయి కదండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము బీరువాలో అయితే శారీస్ అనేది ఈ విధంగా పట్టు శారీస్ కానీ మనం ఎక్కువ ఎక్కువ రేటు శారీస్ ఉంటాయి కదండి, అవి అనేది మనం ఈ విధంగా శారీస్ అనేది బీరువాలో మనం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా హ్యాంగర్కి పెట్టేసి పెట్టినప్పుడు మనము ఈ విధంగా అయితే మనము చీరకి దుమ్ము పట్టకుండా వాటి కలర్ షైనింగ్ అనేది తగ్గకుండా ఉండడానికి అయితే చిన్న టిప్ చెప్తున్నాను. చూడండి, ఇక్కడ మనము ఈ బ్యాగ్ అనేది మనం కింద కట్ చేసుకున్నాం కదండి, అడుగు భాగాన్ని ఈ విధంగా మనం మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనకి మొత్తం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మనం దీంట్లోకి అయితే చూడండి ఈ హోల్లోకి అనేది మనము హ్యాంగర్ అనేది చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా మనము పెట్టేసుకోవాలి. చూడండి, ఈ హ్యాంగర్ని అయితే మనము ఈ విధంగా అయితే పెట్టుకోవాలి.
చూడండి, నేను ఇక్కడ మూడు హోల్స్లో కూడా త్రీ హ్యాంగర్స్ అనేది శారీస్ పెట్టుకొని మనము ఈ విధంగా అయితే కవర్లోకి మనము పెట్టేసుకోవాలి. క్లాత్ బ్యాగ్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము బీరువాలో అయినా సరే ఈ హ్యాంగర్స్ పెట్టేసుకొని మనము బీరువాలోనే తగిలించుకేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మన శారీస్ అనేది తొందరగా పాడవకుండా, అదేవిధంగా దుమ్ము పట్టి వాటి మీద వాటికి ఉన్నటువంటి డిజైన్ షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. అలా షైనింగ్ తగ్గిపోకుండా ఉండడానికైతే ఈ టిప్ చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఎక్కువగా మనము పట్టు శారీస్ అయితే వాడక పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. వాటి మీద మనకి బార్డర్స్ అనేది వస్తూ ఉంటాయి. బార్డర్స్ అనేది మనకి బ్లాక్నెస్గా వస్తూ ఉంటాయి కదండి. అలా రాకుండా ఉండడానికి టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఇక్కడ మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈ చలికాలం స్టార్ట్ అయితే పిల్లలకి అనేది ఎక్కువగా తలనొప్పి, జలుబు, దగ్గు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. అలా దగ్గు జలుబు అనేది పిల్లలకి మనము ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా కానీ తొందరగా అయితే పిల్లలకి తగ్గవు కదండి. పిల్లలకైనా పెద్దవారికైనా మనకి ఎన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నా కానీ మనకి తలనొప్పి కానీ జలుబు కానీ దగ్గు అనేది కానీ తొందరగా తగ్గవు కదండి. ఈ విధంగా తగ్గనప్పుడు మనం చూడండి, ఈ విధంగా కొంచెం వామాకును అనేది తీసేసుకొని మనం చేతిలోనే చూడండి ఈ విధంగా నలిపేసుకుంటే వామాకులో నుంచి మనకి జ్యూస్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత కొంచెం అల్లం ముక్క కూడా తీసుకొని మనము ఈ విధంగా అయితే మనము ఇట్లాంటి గ్లిటర్ అనేది ఒకటి తీసేసుకొని మనము దీన్ని అయితే తురుముకోవాలి అల్లాన్ని. చూడండి, అల్లం తురుముకున్న తర్వాత చూడండి మనము ఇది కూడా మనము అల్లంలో నుంచి రసం అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ అల్లంలో నుంచి కూడా నేను జ్యూస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మనకి అల్లము అదేవిధంగా మనకి వామాకు ఈ రెండు కూడా ఈ విధంగా రసం తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం షుగర్ కానీ తేనె కానీ యాడ్ చేసుకొని మనకు పిల్లలకి మార్నింగ్ ఈవినింగ్ అయితే ఒక్కొక్క స్పూన్ అనేది ఈ విధంగా తాగించేయడం వల్ల మనకి పిల్లలకి తొందరగా జలుబు దగ్గు అనేది టూ డేస్లోనే మనకి మంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇక్కడ మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము సిలిండర్స్ అయితే మనము గ్యాస్ మనం ఈ వంట kitchen గదిలో ఒకటి పెట్టినా సరే ఇంకొకటి అయితే మనకి ఎక్స్ట్రాగా ఉంటుంది కదండి. అది ఎక్కడ మనము ఈ విధంగా పెట్టేయడం వల్ల అడుగు భాగం అనేది మనకి తుప్పు పట్టి అక్కడ మరకలు అనేది పడుతూ ఉంటాయి కదండి. అలా మరకలు పడకుండా ఉండడానికైతే ఇక్కడ టిప్ చెప్తున్నాను చూడండి. చూడండి, ఈ విధంగా మనము గ్యాస్ కింద పెట్టగానే మనకి ఇక్కడ తుప్పు పట్టేసి మనకి అక్కడ మరకలు అనేది పడుతూ ఉంటాయి. అవి క్లీన్ చేసుకోవడానికి మనకి చాలా కష్టంగా మనం ఎన్నో మనం మనమైతే ఎన్నో విధాలుగా ట్రై చేస్తూ ఉంటాం కదండి. అలా ట్రై చేయకుండా కూడా మనం ఈ విధంగా అయితే ఈ టిప్ నచ్చి టిప్ అనేది తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక ఆలు అనేది తీసేసుకొని మధ్యలోకి సగంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఆలుని నేను చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా కట్ చేయటం వల్ల మనకి ఆలులో నుంచి అనేది జ్యూస్ మొత్తం కూడా రిలీజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఆలులో నుంచి జ్యూస్ వచ్చిన ఆలుని మనం ఈ విధంగా ఇప్పుడు కింద గ్యాస్ అనేది చూడండి, సిలిండర్ మనకి కింద అడుగు భాగం ఉంది కదండి. అడుగు భాగానికి ఈ విధంగా ఆలుని మనం ఈ విధంగా రబ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము వీడియోలో చూపించినట్టుగా రబ్ చేయటం వల్ల మనకి అడుగు భాగంలో పట్టేటువంటి తుప్పు మొత్తం కూడా మనకి అడుగు భాగం తుప్పు పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.